ప్రియమిత్రులారా, జీవితంలో మనకు నిత్యం తారసపడే
మంచి మాటలతో కూడిన వీడియో.
మిత్రమా, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు.
నిన్ను
ఏడ్పించే వాళ్ళకి ఏడవాల్సిన సమయం వస్తుంది. కాస్త ఓపిక పట్టండి అంతే. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తానే పొడుచుకుని తిన్నట్లు డబ్బు, గర్వం, పొగరు తలకెక్కిన మనిషి తన వాళ్ళను తానే దూరం చేసుకుంటాడు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది మిత్రమా. ఆకలి తీరిందని అన్నాన్ని, అవసరం తీరిందని మనిషిని చులకనగా చూడొద్దు. ఆకలి మళ్ళీ వస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది, మర్చిపోవద్దు నేస్తమా. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. ఏదైనా కానీ అని ఒక అడుగు ముందుకు వేసి చూడు. గెలుపు అయితే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి తర్వాత ఏం చేయాలో గుణపాఠం నేర్పుతుంది మిత్రమా. ఒక్కప్పుడు తెల్లారి లేస్తే పేపర్లో, టీవీల్లో భార్యను వేధిస్తున్న భర్త కేసులే కనిపించేవి. ఇప్పుడు ఫోన్ చూస్తే చాలు భర్తను చంపిన భార్య, డబ్బుతో ఫరారైన భార్య, ఇలాంటి వార్తలే వస్తున్నాయి. పెళ్ళంటేనే వెన్నులో వణుకు పుడుతుంది కాబట్టే పెళ్లి కాని ప్రసాదులుగా మిగిలిపోతున్నారు. కడుపులో కల్మషం పెట్టుకుని కాశీకి వెళ్ళిన మనిషి బ్రతుకు మారదు. మిత్రమా, నీకు నేనున్నాను అనే మాట చాలా చిన్నదే కావచ్చు, కానీ చెప్పాల్సిన సమయంలో చెప్పాల్సిన వాళ్ళు చెబితే ఆ మాట ఇచ్చే ధైర్యం మాటల్లో చెప్పలేనిది. అన్ని తెలుసుకో, అన్ని నేర్చుకో, కానీ ఏమీ తెలియని వ్యక్తిలాగే కనిపించు ఈ సమాజానికి. ఎందుకంటే లోకంలో ఈర్ష్య అసూయలు పెరిగిపోయాయి. ఎదిగే వ్యక్తులను చూసినా లేదా బాగుపడే వారిని చూసినా మంచిగా బ్రతికినా చూసి తట్టుకోలేకపోతుంది నాయన ఈ సమాజం. నిజాయితీ లేని స్నేహితులు శత్రువుల కన్నా ప్రమాదకరం, అత్యంత ప్రమాదకరమని ఎప్పుడు గుర్తెరిగి అడుగులు వేయాలి. సత్యం కోసం పోరాడే నైపుణ్యాన్ని నేర్చుకోండి. ఎందుకంటే అడవిలో గల సింహాలు కొన్ని పాములను చూసి భయపడి అడవిని వదిలి వెళ్ళవు. ఇది వాస్తవం. గొప్ప వాళ్ళు తక్కువ మాటల్లోనే ఎన్నో మంచి విషయాలు చెబుతారు. అల్పులు ఎంత మాట్లాడినా పనికొచ్చే విషయం ఒక్కటి కూడా చెప్పరు. వాళ్ళ దగ్గర విషయమే ఉండదు మిత్రమా. వర్షం కురిసి వెలిసిన తర్వాత తడిచిన గొడుగు భారంగా కనిపిస్తుంది మనకు. కొందరు వ్యక్తులు కూడా అంతే, అవసరం తీరిన తర్వాత అప్పటి వరకు అండగా నిలిచిన వారిని భారంగా భావిస్తారు, తర్వాత పట్టించుకోరు కూడా.
ఈ భూమి మీద మనకు జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం ఎలా శాశ్వతంగా ఉంటాయి? అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడిపేద్దాం మిత్రమా. ఓపిక ఉన్నవాడు ఓడిపోవటం జరగదు, ఓపిక లేనివాడు గెలవటం జరగదు. కష్టం లేని సంపాదన నిలకడగా ఉండదు. కష్టపడి సంపాదించింది ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళదు. కోపంతో ఒక దెబ్బ కొట్టినా కొన్నాళ్ళకి మర్చిపోతాం, కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు మనుషుల్ని నమ్మటమే మానేస్తుంది మిత్రమా. తన అనుకున్న వాళ్ళలోనే ద్రోహులు మోసగాళ్ళు ఉన్నప్పుడు యుద్ధం బరిలో నిలబడిన సింహం కూడా కుక్కల చేతిలో ఓడిపోతుంది మిత్రమా. వృక్షాలు మాట్లాడవు, పక్షులు మాట్లాడవు, జంతువులు మాట్లాడవు, సూర్యుడు మాట్లాడడు. కానీ పరిపూర్ణంగా ప్రకృతి శక్తితో వాటి వాటి ధర్మాలు నిర్వర్తిస్తున్నాయి. మనిషి ఎక్కువగా మాట్లాడి ఏ ధర్మం నిర్వర్తించడం లేదు. ఏదైనా సాధించడానికి సాధన కూడా అవలంబించటం లేదు. ఏ ధర్మం నిర్వర్తించటం లేదు. ఏదైనా సాధించడానికి సాధన చేయాలి, వాదన కాదు. మిత్రమా, ఎద్దుకి ఎదురుగా, గాడిదకు వెనకాల, మూర్ఖుడికి అండగా ఎప్పటికీ నిలబడకూడదు. మిత్రమా, కొన్ని ప్రయాణాలు మన భవిష్యత్తుని జీవితాంతం వదలకుండా పట్టుకునే చేయిని పరిచయం చేస్తాయి మిత్రమా. డబ్బు, హోదా, అందం శాశ్వతం కాదు. పంచిన ప్రేమాభిమానాలే శాశ్వతం. ప్రేమగా ఒక పలకరింపు, ఆప్యాయతతో ఒక చిరునవ్వు బోలెడు సంతోషాన్ని ఇస్తాయి. అదే సంపూర్ణ ఆరోగ్యానికి మూలం మిత్రమా. లోకంలో మంచి వాళ్లను కనిపెట్టడం సులభం, చెడ్డ వాళ్ళని కనిపెట్టడం కూడా సులభమే. కానీ మంచి వాళ్ళ రూపంలో ఉన్న చెడ్డ వాళ్ళని కనిపెట్టడం మాత్రం చాలా కష్టం. అది ఎన్నటికీ అసాధ్యమే. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతున్నారు. అది కేవలం స్వార్థ బుద్ధితోనే అని గ్రహించాలి. జీవితం నిజాయితీ పరుడిని ఏడిపిస్తుంది, నిందలు వేసే వారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండే వారిని అవమానిస్తుంది, మాటలు మార్చే వారిని గౌరవిస్తుంది. ఇది కలికాలం, గుర్తుంచుకో మిత్రమా. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి మిత్రమా. ఈ ప్రపంచంలో చెడ్డవారిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచి వాడి కంటే మంచిగా నటిస్తున్నాడు, ప్రవర్తిస్తున్నాడు. అర్థం చేసుకుని అడుగులు వేయాలి మిత్రమా.
జీవితంలో ఎలాంటి సమయంలోనైనా ఇచ్చిన మాట తప్పకూడదు. ఎందుకంటే మాట ఇవ్వటం అంటే నమ్మకాన్ని ఇవ్వటం లాంటిది. అవతలి వాళ్ళ మనసులో నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోకు మిత్రమా. ఎవరు ఎవరితో ఎంతకాలం అనేది కాలం నిర్ణయించదు, వారి ప్రవర్తన, ఆలోచన విధానమే నిర్ణయిస్తాయి. పుట్టేటప్పుడు ఏదో సాధించాలని పిడికిలి బిగించి మరీ ప్రాణం పోసుకుంటాం. పోయేటప్పుడు సాధించింది ఏమీ లేదు, తీసుకుపోలేదు అని అరచేతిని ఆకాశానికి చూపించి ప్రాణాలు వదిలేస్తాం. జీవితంలో ఏది శాశ్వతం కాదు. సంపద, కీర్తి, బంధాలు, చివరికి నీ శరీరం కూడా ఒక్క నీవు చేసిన మంచి తప్ప ఏది నీతో రావు అని అర్థం చేసుకోవాలి. మిత్రమా, బయటకు కనిపించే రంగు రూపాన్ని చూసి ఎవరిని అంచనా వేయకండి. ఎందుకంటే నోరు తెరిచేంత వరకు కాకి కోయిల రెండు ఒకేలా ఉంటాయి. డబ్బును చూసి పుట్టే ప్రేమ ఖర్చు పెట్టేంత వరకు మాత్రమే. అందాన్ని చూసి పుట్టే ప్రేమ యవ్వనం వరకు మాత్రమే. మనసును చూసి పుట్టే ప్రేమ మరణం వచ్చేంత వరకు ఉంటుంది. బాధ, కోపం రెండు మంచివే. మనకొస్తే మన వాళ్ళెవరు, మనతో ఉండేదెవరు అని నిరూపిస్తాయి. ఎదుటి వారికొస్తే వారి మనసులో మన స్థానం ఏంటో నిరూపిస్తాయి. మిత్రమా, పడేసిన అన్నం తింటుంది కుక్క, కాబట్టి కుక్కను చులకనగా చూస్తాం. కష్టపడి వేటాడి తింటుంది సింహం, కాబట్టి సింహం అంటే భయం. అందుకే తినేది రొట్టె ముక్కే అయినా కష్టపడి సంపాదించుకో. పరమాన్నం కోసం ఎవరి ముందు చేయి చాచకు, ఎవరి ఎంగిలి మెతుకులను తినాలని ఆశపడకు. అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు ఈ లోకం. దారిలో చీకటైతే తోడు రాదు నీడ. చేయి జారి దూరమైతే చేరుకోదు ప్రేమ. అలసిపోయి కన్ను మూస్తే ఆపలేరు బంధం. అందుకే ఎప్పుడు నిన్ను నువ్వు నమ్ముకో. బతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం నీకు నీ కుటుంబానికే కాదు, దేశానికి కూడా ప్రమాదమే. బాధ్యత లేని వాడు పరమ మూర్ఖుడు. మిత్రమా, నీళ్లతో నిండిన కళ్ళు చూపును, కష్టాలతో నిండిన జీవితం భవిష్యత్తును స్పష్టంగా చూడలేవు. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలినైనా భరించగలరేమో కానీ అవమానాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో భరించలేరు. రోజంతా నిజాయితీగా పనిచేసే వారికి రాత్రి ప్రశాంతమైన నిద్ర పడుతుంది. మారిపోయే మనుషులను చూసి ఆశ్చర్యపోకండి, నమ్మకండి. ఎందుకంటే వెలుగుకి అనుగుణంగా మన నీడే మారిపోతుందని మరిచిపోకండి మిత్రమా.
కొందరు మారిపోయినట్లు ప్రవర్తిస్తారు, నటిస్తారు, మనల్ని నమ్మిస్తారు. ఒక వ్యక్తితో ప్రేమతోనైనా ఉండు, లేదా నమ్మకంగానైనా ఉండు. ఎందుకంటే ప్రేమ క్షమించడం నేర్పుతుంది, నమ్మకం నీ కోసం ఏమైనా చేసేటట్టుగా చేస్తుంది మిత్రమా. కొన్ని బంధాలు ఊపిరి ఉన్నంత వరకు అనుకుంటాం, కానీ కాదు, వారిని ప్రశ్నించనంత వరకే ఉంటాయి మిత్రమా. ఒక్కసారి ప్రశ్నించి చూడు, కొందరు బంధాన్ని కూడా తెంచేసి స్వార్థం కపటంతో జీవించాలని ఆశిస్తారు. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈ రోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒక్కటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ కవ్విస్తూ గడిపేద్దాం మిత్రమా. మౌనంగా ఉండటం నేర్చుకో. అలా ఉండకపోతే నీ మాటలో నాణ్యత ఉండేలా నేర్చుకో. అందని దానికోసం ఆశపడవద్దు, నచ్చని దానికోసం కష్టపడవద్దు. మనకై కష్టపడే వారిని మరవకూడదు, మనల్ని ఇష్టపడే వారిని వదులుకోవద్దు. ఒంటరిగా ఉండటానికి సిద్ధంగా ఉండు. నీతో పయనం ప్రారంభం చేసిన వారు చివరి దాకా ఉండకపోవచ్చు. అందుకు వారిని తప్పుబట్టకు. ఎవరి కారణాలు వారికి ఉంటాయి. అర్థం చేసుకుని ముందుకు సాగిపోవటమే నీ జీవితం మిత్రమా. బతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం నీకు నీ కుటుంబానికే కాదు, దేశానికి కూడా ప్రమాదమే అని తెలుసుకో మిత్రమా. అర్థం చేసుకోవాలనే ఆలోచన ఎదుటి వాళ్ళకి లేనప్పుడు నువ్వు ఆకాశమంత ప్రేమ చూపించినా వాళ్ళకి అనువంత కూడా అర్థం కాదు, అది వ్యర్థమే అవుతుంది మిత్రమా. మిత్రమా, వీధి కుక్క ఏది దొరికితే అది తింటుంది, పెంపుడు కుక్క పెట్టిందే తింటుంది. కానీ నిన్ను మోసం చేసిన కుక్క ఏదో నీకే తెలియాలి బాగా. చీకటి తర్వాత వచ్చే వెలుగు ఎంతో అందంగా ఉంటుంది. అలాగే కష్టాన్ని దాటిన తర్వాత వచ్చే సుఖం ఎంతో సంతోషాన్ని, హాయిని, ప్రశాంతతను ప్రసాదిస్తుంది మిత్రమా. బంధం అంటే బంధుత్వాలు కలుపుకోవటం కాదు, బాధని బాధ్యతలని కలిసి పంచుకోవటం. బ్రతుకును ఇచ్చే భర్తతో బాధ్యతలని పంచుకునే భార్య దొరికిన ప్రతి భర్త ధనవంతుడే. రెక్కల కష్టంతో బుక్కెడు బువ్వ సంపాదించుకొని తిను, అది నీ వంటికి నీ వ్యక్తిత్వానికి మంచిది.
ఒకడి కడుపు కొట్టి నీ కడుపు నింపుకోకు, కర్మ కొట్టే దెబ్బకు నువ్వు తట్టుకోలేవు. ఒక మనిషి గురించి మరో మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సహాయం, మాటతో మనసుకు చేసిన గాయం. నటన ఎదుట నిజాయితీ ఓడిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నటనకు నిజాయితీకి ఖచ్చితంగా సమాధానం లభిస్తుంది. దానికి కాలమే పరిష్కారం మిత్రమా. భరోసా ఇచ్చే చెయ్యి తోడుంటే ప్రతి కష్టం కూడా సాధ్యంగానే ఉంటుంది మిత్రమా. భయం దాటి నువ్వు బయటికి రాకపోతే విజయం నిన్ను దాటి బయటికి పోతుంది. సమయం కఠినమైనప్పుడు నువ్వు ఇంకాస్త కఠినంగా మారితేనే కదా నీ కథ ముందుకు సాగేది. మిత్రమా, గుంజుకొని దోపిడీ చేసి తినేవారికి ఎప్పటికీ కడుపు నిండదు, అది తాత్కాలికమే. పది మందికి పంచుతూ తినేవాడికి ఎప్పుడు ఆకలి వేయదు, ఎప్పుడు సంతృప్తిగా సంతోషంగా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. వదిలేస్తే జారిపోయే వాటిని పట్టుకోవడం కన్నా పట్టుకుంటే మనతో ఉండిపోయే వాటితో నిలిచిపోవడం మిన్న ఉత్తమం. అది జీవితమైన బంధమైనా సరే. ఒక ఇంట్లో తండ్రి సరిగా లేకపోతే కూతురు చెడిపోవచ్చు, భర్త సరిగా లేకపోతే భార్య చెడిపోవచ్చు. కానీ ఏ ఇంట్లోనైనా ఆడది సరిగ్గా లేకపోతే కుటుంబమే చెడిపోతుంది. మగాడి భుజాల మీద బరువు బాధ్యతలు మాత్రమే ఉంటాయి, కానీ ఒక ఆడదాని చేతుల మీద పరువు ప్రతిష్టలు ఆధారపడి ఉంటాయి మిత్రమా. చిలుక మిరపకాయలు తిన్న తర్వాత కూడా తీపిగా మాట్లాడుతుంది, కానీ పాపం ఇంత ఖరీదైన పంచదార తిన్న మనిషి ఎందుకో చేదుగా మాట్లాడతాడు, చులకనగా మాట్లాడతారు, అవహేళనగా మాట్లాడతారు మిత్రమా. జీవితంలో పాతాళానికి పడిపోయాం, ఇంకా ఏ అవకాశం లేదు అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అది ఎవరి ప్రార్థనో లేక దీవెనో తెలియదు, కానీ ప్రతి ఒక్కరిని ఏదో ఒక సమయంలో ఆదుకుంటుంది. అది మనం ఒక్కప్పుడు చేసిన మంచి మనకు ఈ రూపంలో కాపాడుతుందని గ్రహించాలి. దాచి దాచి ఏం చేస్తావు? ఎలా తీసుకుపోతావు? ఎక్కడికి తీసుకుపోతావు? శవం మీద కప్పే గుడ్డకు జేబు కూడా ఉండదే. సమాజం ఏమంటుందో తెలుసా? మొదటి రోజు దాన్ని చూసి నవ్వుతారు, రెండవ రోజు ఎగతాళి చేస్తారు, మరియు మూడవ రోజు దాని గురించి మర్చిపోతారు. కాబట్టి సమాజం గురించి పట్టించుకోకండి. ఏది సరైనదో, ఏది కావాలో, ఏది చేస్తే సంతోషంగా ఉంటుందో అదే చేయండి. గుర్తుంచుకోండి, జీవితం మీదే, ప్రజలది కాదు. తిన్నది అరగగా ఒక కుక్క అరిస్తే అది విని పది కుక్కలు అరవడం మొదలు పెడతాయి. కానీ ఎందుకు మురుగుతున్నాయో వాటికి కూడా తెలియదు. అచ్చం నీ చుట్టూ మన చుట్టూ ఉండే జనాలు లాగా.
రోజు వంట కోసం మండే మంటలా మనుషులు రోజు కోపాలతో, ద్వేషాలతో, పగతో, డబ్బు మదంతో నలిగిపోతారు. డబ్బు లోకాన్ని ఆకర్షిస్తుంది, అందం హృదయాన్ని ఆకర్షిస్తుంది, మంచి మాట ఎదుటి వారిని ఆకర్షిస్తుంది, అంకిత భావంతో చేసే సేవ భగవంతుణ్ణి ఆకర్షిస్తుంది మిత్రమా. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారి కంటే కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. ఇష్టం లేని చోట ఇంద్రభవనం కూడా ఇరుకుగానే ఉంటుంది. మనసు పడిన చోట మట్టిల్లు కూడా తాజ్ మహల్ గా ఉంటుంది. సంపదలెన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసె బ్రతుకైనా కంటి నిండా నిదురపోయే మనిషి జీవితమే ధన్యం. జీవితంలో సంపాదన పెరిగితే ధనవంతుడివి అవుతావు, వయసు పెరిగితే ముసలివాడివి అవుతావు. కానీ నీలో మంచితనం పెంచుకుంటే మంచి మనిషిగా కలకాలం మిగులుతావు, జనాల గుండెలలో మిగిలిపోతావు మిత్రమా. మనతో మంచిగా మాట్లాడుతున్న వారు మనకు మంచి చేస్తారని పిచ్చిగా నమ్మకండి. తేలులో విషమున్నట్లే తీయని తేనెను సేకరించే తేనె తీగలలోనూ విషం ఉంటుందని తెలుసుకోవాలి. ఓటమి గురువు లాంటిది, ఏమి చెయ్యకూడదో ఎలా చెయ్యకూడదో నేర్పుతుంది. మన జీవితంలో ఉండమని ఎవరిని బలవంతం చేయకూడదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లోనైనా తోడుంటారు. వెళ్ళిపోవాలని అనుకున్న వాళ్ళు కారణాలు వెతుక్కొని మరి వెళ్ళిపోతారు. డబ్బు చూసి ఇచ్చే విలువ, అందం చూసి పుట్టే ప్రేమ, ఆస్తి చూసి ఒక్కటయ్యే బంధువులు ఎక్కువ కాలం ఉండరు. మంచి వ్యక్తిత్వమే మనిషికి నిజమైన ఆస్తి. ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు, కష్టమైనా సరే స్వంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒక్కటి గుర్తు పెట్టుకో, నీడలో మొక్కలే ఎదగవు, మనుషులం మనం ఎలా ఎదగగలమా అని ఆలోచించలేవా మిత్రమా? ఒకరి కష్టం మీద ఆధారపడి జీవించటం తప్పు. దేవుడు మనకు ఇచ్చిన వాటితో మనకు కావాల్సినది మనమే సంపాదించుకోవాలి. ఫ్రీగా రావాలని ఆశపడకు. తన శక్తి మీద నమ్మకం ఉన్న వ్యక్తి ఒంటరిగా నిలబడుతాడు, నమ్మకం లేని వ్యక్తి గుంపులో నిలబడతాడు. అందరిలో ఉన్నప్పుడు చూపును, నలుగురిలో ఉన్నప్పుడు మాటను, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలను నియంత్రణలో ఉంచుకోవాలి. మిత్రమా, కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో సుస్థిర స్థానాన్ని నింపుకుంటుంది మిత్రమా. మిత్రమా, ఒక పిరికివాడు ఒక శ్మశానం దాటాల్సి వచ్చింది. ఎవరన్నా వచ్చే వరకు కొంచెం సేపు ఆగి కొంచెం దూరంలో ఎవరో వస్తుంటే అతనితో కలిసి ధైర్యంగా శ్మశానం దాటేశాడు. ఇంతకీ ఆ రెండో వ్యక్తి కూడా వీడికన్నా పిరికివాడట.
కానీ కేవలం వాడికి వీడు, వీడికి వాడు తోడు ఉన్నారు అంతే. అంటే ఇక్కడ గమనించండి, ఒకరికి ఒకరు తోడు అనే ఒకే ఒక్క భరోసా వాళ్ళని శ్మశానం దాటేలా చేస్తుంది. అదే విధముగా నిజ జీవితంలో మనిషికి కావాల్సింది అలాంటి భరోసానే. నేను ఉన్నాను అనే భరోసా, ఒక్క మాట సాయం, ఏమీ కాదు నేను ఉన్నానులే అనే చిన్న మాట చెప్పి చూడు, మనిషికి ఎంత బలం వస్తుందో. ఆ బలంతో ఏ మనిషి ఏదైనా చేయగలడు.
మిత్రులారా, ఈ వీడియోను షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు.